హాయ్ అండి, welcome to my channel Leela crazy vlogs. ఈరోజైతే నేను మీషోలో ఒక టూ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను, త్రీ అవి అయితే మీకు చూపిద్దాం అనుకున్నా. ఇవి అయితే చాలా రోజుల నుంచి తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను. మొత్తానికైతే అవైతే కొద్దిగా ఆఫర్లో ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. ఫస్ట్ది వచ్చేసరికి గ్రీన్ మ్యాట్. ఇది మా టీవీ యూనిట్ మీదకి వేద్దామని చెప్పి ఎప్పటి నుంచో కలలు కంటున్నాను. ఆ కల ఈరోజు నిజమైంది. ఏంటి దీన్ని కూడా కళ అంటే మరి ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతిదీ కలే. చీపిరి కొనాలన్నా కలే, డోర్ మ్యాట్ కొనాలన్నా కలే, అలాంటిదనమాట. చిన్న చిన్న వాటికే సంతోషపడతాం, చిన్న చిన్న వాటికే బాధపడతాం. అంత ప్యూర్గా ఉంటుంది మన హార్ట్ కదా. మీలో ఎంతమంది ఈ చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటారు? సో దాపి ఇది ఎంత చెప్పమంటున్నారు అంతే కదా. ఇది వచ్చేసరికి టూ నైంటీ రూపీస్. ఇలా మా టీవీ యూనిట్కి సరిపోయిద్దని తీసుకున్నాను. కొద్దిగా తగ్గిందనమాట. అది నేను సింగిల్ మ్యాట్ లాగా బుక్ చేస్తే అది సరిపోయిద్ది, కానీ దానికి అవసరం లేదనే అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఇలా గ్రిప్ ఉంటుంది, మనం డోర్ మ్యాట్ కూడా దీన్ని ఉపయోగించుకుంటారంట. కానీ నేనైతే టీవీ యూనిట్ దగ్గర అయితే వేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి నీట్గానే ఇచ్చారు, ఊడుతున్నట్టుగా అలా ఏం లేదు. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది, మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ డ్రెస్ నేను ఎప్పటి నుంచో విష్ లిస్ట్లో వేసాను. ఒక్కసారైనా క్వాలిటీ చూద్దామని చేశాను. దాని అది కాక వేరే వాళ్ళ దగ్గర నేను ఈ డ్రెస్ చూసా, క్వాలిటీ అయితే చాలా బాగుంది అనిపించింది, అందుకని చెప్పి అయితే చేశాను. చూడాలి మరి ఎలా ఉంటుందో. కానీ సైజులు మాత్రం మీషోలో మాత్రం మనం వేసుకోలేమన్నమాట. డబుల్ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళైతే ఏ ఫోర్ ఎక్స్లో పెట్టుకోవాలి, ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళైతే త్రీ ఎక్స్ఎల్ పెట్టుకోవాలి. అలా ఉంటుంది మీషోలో సైజు. నేను అజియోలో వాడతాను కాబట్టి సరిపోతుంది. ఈ మీషో మీషోలో మాత్రం ఇలా సైజుల పరంగా అయితే చాలా కష్టము, తొందరగా రావు. అందుకని చెప్పి నేను చాలా ఆలోచించే తీసుకుంటాను. ఇది కూడా సేమ్ ప్రాబ్లం అనమాట, సైజ్ అయితే కరెక్ట్గా రాలేదు. ఏదైనా అజియోలో వచ్చినంతగా నాకు ఇంకో దాంట్లో నేను కొనటం లేదు, ఏదైనా అజియోలోనే తీసుకుంటాను. ఈ మధ్య దాంట్లో కూడా ఆపేశాను. అజియో వాళ్ళకు కూడా తెలివి ఎక్కువైపోయింది, ఆఫర్లు అస్సలు పెట్టట్లేదు. ఇంతకుముందు వన్ ఫిఫ్టీకి వచ్చే టాపు ఇప్పుడైతే చక్కగా వాడు ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నాడు. వీడు ఆఫర్లు పెట్టినా ఏం లాభం, చూసారుగా ఎట్లా ఇస్తాడో. చూడ్డానికి చాలా బాగుంది, కానీ వేసుకోవడానికి ఇది పనికొచ్చేటట్టు అయితే లేదు. రిటర్న్ అయితే కంపల్సరీ పెట్టేయాలి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మనం మైక్ పెట్టుకొని చెప్దామంటే మైక్ అయితే లేదు కాబట్టి మామూలుగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది వచ్చేసరికి స్టడీ టేబుల్ అనమాట. దీని గురించి ఎదురుగా ఇద్దరు వెయిటింగ్లో ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడెప్పుడు దాని మీద దండయాత్ర చేయాలా అని. మీకు ఈ పాటికి ఎవరో ఐడియా ఉండే ఉంటుంది కదా, అదేనండి మన పిల్లలు.
మనకి సంబంధించిన వస్తువు ఆన్లైన్లో వస్తేనే ఆగరు, వాళ్ళకి సంబంధించిన వస్తువు వస్తే పీకి పాకం పెట్టడమే. నేను ఈ వీడియో తర్వాత చేద్దాం అనుకున్నా, ఏం చేస్తాం, దయ్యాలు తిరిగే టైంలో చేయాల్సి వస్తుంది. మా పిల్లల భయానికి ఎక్కడ పడుకున్నాక వాళ్ళు ఎక్కడ ఓపెన్ చేసేస్తారో ఓపెనింగ్ వీడియో లేకుండా అని. ఏంటి రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నానన్న, పక్కన నుంచొని ఎట్లా గోల చేస్తున్నారంటే నాదా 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 అని చెప్పి ఒక్కటే బుక్ చేశాను అనమాట. ఇద్దరికి కలిపి ఒకటే. ఇంకా రచ్చ మామూలుగా ఉంటుందా, అంతా ఇంత ఉండదు. కానీ దానికి కూడా నేను భరిద్దామని చెప్పి చేశాను. ఎందుకంటే క్వాలిటీ చూడందే మనం ఎలా చేస్తాం చెప్పండి. అందుకని క్వాలిటీ చూశాక ఇంకొకటి చేద్దామని. అయినా పెద్దామకి వర్క్ ఎక్కువ ఉంటుంది, చిన్న ఆమెకి ఆట ఎక్కువ ఉంటుంది. పెద్దామకి కాబట్టి అంత వద్దు అనుకున్నాను, కానీ వచ్చాక టార్చర్ మామూలుగా లేదండి. ఇంకొకటి చేసేదాకా వీళ్ళు ఈ గోలనైతే ఆపేటట్లేరు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. అండ్ చక్కగా ఇక్కడ పిల్లలు ఏమన్నా బుక్ పెట్టుకోవడానికి, అలానే ఇక్కడ ఇచ్చేసరికి చిన్న కప్పు కానీ అలా ఏమన్నా పెట్టుకోవడానికి ఉంది. వెనకాల స్టాండ్స్ కూడా మంచిగా ఇచ్చారనమాట. పిల్లలు ఎగిరి దూకితే మాత్రం ఒక రోజులో పోయిద్ది, ఎగిరి దూకకుండా ఆడితే మాత్రం బాగానే వస్తుంది అనమాట. తీట పిల్లలు, కోతి పిల్లలు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా చూసి బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి.